ఆయనేనా?
అవును సార్. నాకు ఇచ్చేసి ఇటు పంపించండి సార్.
పేపర్ శుభ్రం. ఇంకా వేరే రెండు పేపర్లు పెట్టండి, ఏదైనా అడిగినా కానీ రాసుకోవడానికి.
సాట్.
పక్కకి ఏదైనా ఉంటే పేపర్ లోలో ఉన్నారు మీరంటే దిశ అండ్ ఆంధ్రజ్యోతి.
ఈనాడు, సాక్షి.
ఈనాడు,
సాక్షి వచ్చారా?
అదే
రైట్.
అటుంటే ఎండ ఉంది.
ఎన్టీవీ. ఎన్టీవీ నేను విలేకర్. ఆ భక్తి ఇవన్నీ నాది.
సమాచారం మేరకు Nizamabad division enforcement team excise prohibition excise వాళ్ళు ఈరోజు 18-12-2023 సుమారు తెల్లవారుజామున 8 గంటలకు తగ్గెపల్లి గ్రామము, వర్ని మండలము, బోధన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కల్లుల కలిపే నిషేధిత మత్తు పదార్థము అమ్ముతున్నారనే సమాచారం మేరకు సిబ్బందితోటి కలిసి బయలుదేరారు. అక్కడ పోయి వీళ్ళు అనుమానాస్పదంగా ఉన్నటువంటి కాయల రామాగౌడ్, వయసు 71 సంవత్సరాలు, ఇతని ఇంటి దగ్గర చెక్ చేయడం వల్ల క్లోరల్ హైడ్రేట్ అనేది నిషేధిత మత్తు పదార్థం. ఆ క్లోరల్ హైడ్రేటు దీని యొక్క మెయిన్ అతని ఉద్దేశం ఏంటంటే తక్కువ రేటు తీసుకొచ్చేసి ఎక్కువ రేటుకు ఇతరులకు అమ్మే బిజినెస్ చేయడం జరుగుతుంది. అది ఎంత సీజ్ చేశారనంటే 9 కిలోల 410 గ్రాములు సీజ్ చేయడం జరిగింది. ఇది ఇట్టి నిషేధితమైనటువంటి క్లోరల్ హైడ్రేట్ను కళ్ళు ద్వారా సేవించడం ద్వారా ప్రజల యొక్క ఆరోగ్యానికి ముప్పు ఏర్పడే ప్రమాదం ఉన్నది. అందువల్ల ఇట్టి 9 కిలోల 410 గ్రాముల క్లోరల్ హైడ్రేట్ను సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ వ్యక్తి పూర్వం కూడా కల్తీ కళ్ళు బిజినెస్ చేసేవాడు. ఇప్పుడు కూడా అదే ఉద్దేశంతో క్లోరల్ హైడ్రేట్ను తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అమ్మే ఉద్దేశంతో ఉన్నది. అది మార్జిన్ ఒక 1000 రూపాయల కిలో తీసుకొచ్చేసి 4000 నుంచి సుమారుగా 5000 వరకు ఒక కేజీ బయట వ్యక్తులకు అమ్మే మా ఉద్దేశంతో బిజినెస్ పరంగా తీసుకొచ్చుకున్నాడు. ఇది ఏమైనా యాక్చువల్గా ఏంటంటే క్లోరల్ హైడ్రేట్ అనేది మెడిసినల్ పర్పస్ మాత్రమే వాడతారు, కానీ కళ్ళులో కలపడానికి మాత్రం నిషేధితం. కాబట్టి వైలేట్ చట్టాన్ని వైలేట్ చేస్తున్నాడు కాబట్టి, లాను డిసోబీడియన్స్ చేస్తున్నాడు కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది. దాన్ని ప్రస్తుతం కేసు ఇన్వెస్టిగేషన్ ఉంది. దీని వెనకాల ఇంకెవరైనా ఉన్నా కానీ డెఫినెట్గా మేము ట్రేస్ అవుట్ చేసేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఇందులో పాల్గొన్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ టీమ్ ఆఫీసర్ల వల్ల అయితే ఉన్నారో స్వప్న, వెంకటేశం ఇన్స్పెక్టర్లు, అదేవిధంగా Narayana Reddy head constable, Bhojanna constable, Vishnu, Anjaiah, Hameed and Shivakumar, Avinash. So ఈ క్యాండిడేట్స్ అందరు కూడా, సిబ్బంది అందరు కూడా పాల్గొన్నారు. కాబట్టి ఇట్టి పత్రికా ముఖంగా మరి అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా ఈ సిబ్బందిని నేను అభినందిస్తున్నాను. ఈ టీమును సూపర్వైజ్ చేస్తున్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ కిషన్ గారిని కూడా నేను అభినందిస్తున్నాను.
సార్ ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు సార్?
ఇది జనరల్గా ఏంటంటే యాక్చువల్గా ఇది మెడిసిన్స్ తయారు చేసే కంపెనీలు ఉంటున్నాయి కదా, బల్క్ డ్రగ్ కంపెనీలు ఉంటున్నాయి కదా, బల్క్ డ్రగ్ కంపెనీలో అక్కడి నుంచి వైలేట్ అవుతుంది. ఆ వైలేట్ అయ్యేది ఏంటంటే యాక్చువల్గా వాళ్ళు కంపెనీ వాళ్ళు కూడా ఏంటంటే ఏదైతే ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ ఉంటుందో వాళ్ళు డెఫినెట్గా మెడిసిన్స్కి వాడతారు. ఈ లాస్ట్ గ్రేడ్ ఏదైతే ఉంటుందో ఆ లాస్ట్ గ్రేడ్ దాన్ని ఏం చేస్తారు అని అంటే వాళ్ళు రీసైకిల్ చేసుకొని మళ్ళీ ఫస్ట్ గ్రేడ్ సెకండ్ గ్రేడ్ చేసుకోవాలి మళ్ళీ మెడిసిన్స్కే. కానీ వాళ్ళు రీసైకిల్ చేసుకోవడానికి మళ్ళీ కాస్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఏం చేస్తారు అని అంటే దాన్ని ఒక పక్కకు పెట్టేస్తారు. ఆ పక్కకు పెట్టిన దాన్ని ఏం చేస్తున్నారు అని అంటే ఈ రకంగా వైలేట్ చేసేసి other purpose beyond useful purpose లో తీసుకొచ్చేసి, ఈ మహారాష్ట్ర మనకు బార్డర్ ఉన్నది, పర్టికులర్ మహారాష్ట్ర ఏరియా నుంచి ఎక్కువగా అవకాశం ఉంది. మన తెలంగాణలో ఈ బల్క్ డ్రగ్లో తయారు చేసే క్లోరల్ హైడ్రేట్ అనేది మన దగ్గర దొరకదు కూడా.
మహారాష్ట్రలో ఉన్నాయా సార్? మహారాష్ట్రలో ఉన్నాయా బల్క్ డ్రగ్స్?
ఏంటి అవును, ఎందుకు కంపెనీలు ఉన్నాయి?
నాకు ఇండస్ట్రియల్ ఏరియా హైదరాబాద్ చెప్తారు.
ఆహా, మనకు హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ నుంచి ఇటు రాదు, మనకు నియర్ బై బార్డర్ ఉన్నది కాబట్టి ఇది ఉంది. కాబట్టి ఏదున్నా కానీ క్లోరల్ హైడ్రేట్ అనేది నిషేధిత పదార్థము, కళ్ళులో కలపరాదు. అదేవిధంగా డిపార్ట్మెంట్ కూడా రాబోయే రోజులల్లో ఇక్కడ తెలంగాణలో యువత మత్తుకు అలవాటు పడకుండా ఎక్కువగా మత్తుకు ఎక్కువగా ఏమవుతుందంటే ఈ గాంజా అనేది కూడా ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నట్టు సమాచారం ఉన్నది తెలంగాణ ఈ మన జిల్లాలో డివిజన్లో కూడా. గాంజాను కూడా దాని మీద కూడా ఒక యాక్షన్ ప్లాన్ చేసి కంట్రోల్ చేసే ఉద్దేశం కూడా ఉన్నది. అదేవిధంగా ఆల్ఫోజోలం, డైజీఫామ్ ఇవన్నీ కూడా డ్రగ్స్ సంబంధించినవి కూడా మేము ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
కూర్చో, కింద కూర్చో.
ఒక్క నిమిషం, అయితే ఏం లేదు.
కింద పెట్టాలా?
ఓపెన్ సంచిలోకి ఓపెన్ ఫ్రూట్ సింగ్ ఎలా కలుపుతారు? కల్లులా
ఏ ఉంది ఇంకా 10 minutes కదా.
కాలువ తలయారు ఏ గారు వాదికిదో
కొంచెం ఆగు, నేను ఇక్కడ విలేకరుల.
देख देख వేరే దేख वो लक्ष्मण दिगाड़ो कोनी।
బాగున్నారా? బాగున్నారా? ఇది.